అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి you versus them reading అనమాట. సో ఈ రీడింగ్లో మనము మీరు మీ స్పెసిఫిక్ పర్సన్ ఎవరైతే మీ మైండ్లో ఉన్నారో, the energy attached to you, okay, ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ గురించి అన్నది చూస్తాము. అండ్ అలాగే వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు రైట్ నో, ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి చూద్దాము. Okay, so you versus them, ఒక డెక్ మీకోసము, ఒక డెక్ వాళ్ళ కోసము. సో ఫస్ట్ వచ్చేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అన్నది చూద్దాము. ఓకే, అండ్ గైస్, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ మీకు ఈ మెసేజెస్ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అట్లీస్ట్ మీకు ఈ రీడింగ్ 50 to 70% అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుందంటేనే ఇది మీ రీడింగ్. ఓకే, అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీలో ఎవరికైనా personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. So first me feelings చూద్దాము ఈ కనెక్షన్లో. ఫస్ట్ you చూద్దాం ఏం నడుస్తుంది మీ మనసులో, ఏం నడుస్తుంది మీ మైండ్లో, మీరు ఏమవుతుంది, మీరు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. Nine of Cups, the Lovers. స్ట్రాంగ్గా మీరు కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ డెఫినెట్లీ మీకు మీ సోల్మేట్, మీ ఇద్దరి లైక్ chemistry, compatibility బాగుంటుంది అని మీకు అనిపిస్తుంది. ఓకే, చూద్దాము. Knight of Swords, one more universe, Page of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి Ace of Cups. Okay, definitely మీరు ఈ పర్సన్ మీ సోల్మేట్, మీరు చాలా స్ట్రాంగ్గా వీళ్ళతో కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ అదొకటే కాదు, నైన్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్, అంటే మీరు ఇంకా వీళ్ళు మీ లైఫ్లో ఉండాలి, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, ఉంటే మీరు ఎమోషనల్లీ ఫుల్ఫిల్మెంట్ ఉంటారు, మీకు కావాల్సిందంతా దొరికింది అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకే, ఈ కనెక్షన్కి సంబంధించి specially, okay, some sort of ఇది మీకు ఒక కామ్నెస్ని, ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, మీరేమని ఫీల్ అవుతున్నారంటే Ace of Cups, the Lovers energy చాలా స్ట్రాంగ్ ఉంది. మీరు ఈ కనెక్షన్లో ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉండాలి. ఏస్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ వచ్చి మీకు వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఎమోషనల్లీ ఓపెన్ అవ్వాలి, లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి. లవ్లో మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేకపోతే స్పెసిఫిక్ కమిటెడ్ రిలేషన్లో ఉండొచ్చు. నేను మీరు ఎక్కడైతే ఉన్నారో మీ కనెక్షన్లో అక్కడి నుంచి స్టార్ట్ అన్నట్లు ఈ రీడింగ్స్ అనమాట. ఓకే, మీరు అర్థం చేసుకోవాలి. మీరు కపుల్స్ ఉన్నారు, మీరు మ్యారీడ్ కపుల్ ఎలా చూడాలి అని అంటే మీ మధ్యలో అంతగా ఇప్పుడు ఏం నడవట్లేదు అని అంటే తొందరలో ఒక స్టార్ట్ అవుతుంది అన్నట్లు మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, సో మీకు క్లారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే చాలామంది నేను ఓన్లీ సింగిల్స్కి సర్టన్ ఏజ్ వాళ్ళకే చేస్తున్నానేమో అని అనుకుంటున్నారు. అలా కాదు. సో ఎనర్జీ అనేది మీరు మీ సిచ్యువేషన్ తగ్గట్టు రెజొనేట్ లైక్ టాలీ చేసుకోవాలన్నమాట. ఓకే, సో ఏస్ ఆఫ్ కప్స్తో ఇక్కడ మీరేంటి అని అంటే లవ్లో ఒక న్యూ బిగినింగ్ ఉండాలి, లైక్ ఎమోషనల్లీ ఓపెన్ అప్ అవ్వాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. అదొకటే కాదు, ఈ పర్సన్ కనుక మీతో కొంచెం క్లోజ్డ్ ఆఫ్గా ఉండడము, దూరంగా ఉండడము, లేకపోతే అంత ఈజీగా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవడము, ఏదో చెప్పి చెప్పినంత మాటలు కూడా తక్కువగా ఇలా అంతా ఉంటే మీరు వాళ్ళు ఎమోషనల్లీ వాళ్ళ హార్ట్ని ఓపెన్ చేస్తే బాగుంటుంది, మీతో వాళ్ళ లైక్ ఏం కావాలి, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఇదంతా షేర్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. అదొకటే కాదు, ఇక్కడ మనకు ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా ఉంది. ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వచ్చేసి క్లారిటీ అనమాట. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఎవరైనా కమ్యూనికేట్ చేయకపోతే ఇక్కడ కమ్యూనికేషన్ ఎనర్జీ కూడా చూపిస్తుంది. వీళ్ళు ఏంటి, ఏం జరుగుతుంది కనెక్షన్లో అయినా సరే, వాళ్ళ లైఫ్లో అయినా సరే చెప్పాలి, చెప్పి ఒక క్విక్ యాక్షన్ తీసుకోవాలి, కమ్యూనికేషన్ అనేది జరగాలి ప్రాపర్గా. అలా జరగకపోతే ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది. సో ఒక క్లారిటీ తీసుకొని న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే మీ మధ్యలో ఏదైనా మిస్అండర్స్టాండింగ్ ఉంది, ఒక ట్రూత్ అనేది తెలియాలి, దాని గురించి మాట్లాడుకొని అది ఆ క్లారిటీ అనేది వచ్చిన తర్వాత ఒక న్యూ బిగినింగ్ ఉండాలి అని చెప్పి కూడా మీరు కోరుకుంటున్నారు అనమాట ఇక్కడ. ఓకే, సో ఫాస్ట్ యాక్షన్ కావాలి. నేను ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే నైట్ ఆఫ్ స్వోర్డ్స్ డెఫినెట్లీ మీరైతే స్టాగ్నేషన్లో ఉండాలని లేదు. అంటే మీరు మేనిఫెస్టేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నా కోరిక నెరవేరుతుంది, ఎప్పుడు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ఎప్పుడు ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది అని చెప్పేసి మీరు క్లియర్లీ ఆలోచిస్తున్నారు ఇక్కడ నైట్ ఆఫ్ స్వోర్డ్స్తో. అండ్ ఇది కూడా ఎలా అంటే మీరు ఏదైతే అయ్యింది పర్లేదు, తర్వాత చూడొచ్చు ఏమైనా సరే, కానీ ఫస్ట్ ఇంకా ముందుకైతే వెళ్ళాలి అన్న దాంట్లో ఉన్నారనమాట. కొంచెం తొందరపాటు ఎనర్జీలో కూడా ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చేసి అది లైక్ ఈ మనము స్టార్ట్ తొందర బిగిన్ అయిపోవాలి, తొందరగా కనెక్షన్లో ఉండాలి అని చెప్పేసి, లవ్ ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎమోషన్స్ అంతా ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి దాంట్లో ఏంటి నెగిటివ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి చూసుకోకుండా ముందుకు వెళ్ళడం అనమాట, లైక్ ఫాస్ట్గా వెళ్ళిపోవడం అనమాట. సో తర్వాత తెలిసి అయ్యో నేను ఇది అప్పుడే తెలుసుకుని ఉంటే బాగుండే, అప్పుడు నాకు తెలియదే అన్న ఎనర్జీ అనమాట. సో మీరు ఏంటి అని అంటే ఆ తొందరలో ఉన్నారు, అయ్యింది ఏదో అయ్యింది, ఏదైతే ఏంటి ఇప్పుడు ఒక ఫాస్ట్ మూమెంట్ అయితే ఉండాలి, డెఫినెట్లీ అన్నట్లు ఆలోచిస్తున్నారు అనమాట. అండ్ స్పెషల్లీ కమ్యూనికేషన్ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఆ కమ్యూనికేషన్ వస్తే మీరు ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది. ఓకే, ఒక చిన్నదైనా సరే ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది, మీ మేనిఫెస్టేషన్ నెరవేరుతుంది అన్నట్లు మీరు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఇంకా మీరు ఇక్కడ నిలబడి వంటికాల మీద నిలబడినారు చూడండి ఇక్కడ, అంటే అంత పేషెన్స్ ఇంకా జరగాలి జరగాలి ఇది ఇవ్వాలా అన్న దాంట్లో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ ఈ కమ్యూనికేషన్ తీసుకొచ్చిన వెంటనే, ఈ క్లారిటీ ఇచ్చిన వెంటనే మీకు ఏంటంటే ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేసిన హ్యాపీనెస్ మీకు దొరికింది అన్న ఫీలింగ్లో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ the lovers card ఉంది కాబట్టి మీరు కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఇంటెన్స్గా ఫీల్ అవుతున్నారు అనమాట. కాబట్టి మీరు ఏదైతే ఏమి తొందరలో లైక్ ముందుకు వెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అయిపోవాలి, పిల్లలు, రిలేషన్షిప్ గోల్స్ ఫినిష్ చేయాలి అన్నట్లు మీరు ఎక్స్ప్రెస్ లైక్ అన్నట్లు ఫీల్ అవుతున్నారు అనమాట. కాబట్టి ఈ పర్సన్ డెసిషన్ తీసుకోకుండా ఉన్నారు, తొందరగా ఏం చేయట్లేదు అని అంటే మాత్రం వాళ్ళు తొందరగా చాయిస్ చేయాలి, తొందరగా డెసిషన్ తీసుకోవాలి అన్న దాంట్లో మీ ఫీలింగ్స్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీ ఫీలింగ్స్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చెక్ చేద్దాము. ఇది మీకు రెజొనేట్ అయింది, ఇది మీ స్టోరీ లాగా మీకు అనిపించింది అని అంటే నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్. ఓకే, చూద్దాం మరి మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాము. Show me the feelings of the person that my collective is connecting to, the energy that is attached to my collective. Eight of Swords. Okay okay, ఇది ఇక్కడ పెడతాము, కనిపిస్తుంది, ఎనర్జీ ఉంటుంది. అండ్ నేను ఇంగ్లీష్లో జొడియాక్ ప్రకారంగా రీడింగ్స్ చేస్తాను. అది నా ఫస్ట్ ఛానల్ యాక్చువల్లీ, నేను అందులో ముందు నుంచే పెడుతూ ఉన్నాను. ఓకే, సో మీరు ఎవరైనా మీ జొడియాక్కి సంబంధించి అంటే రాశి పరంగా రీడింగ్స్ చూడాలి అని అనుకుంటే నేను దానికి సంబంధించిన లింక్ కింద ఫస్ట్ కమెంట్లో మెన్షన్ చేస్తాను, మీరు వెళ్ళి చూడొచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అంత పెద్ద ఇంగ్లీష్ ఏం కాదు, చాలా సింపుల్ లాంగ్వేజ్ అది. అండ్ అది నేను ఫస్ట్ స్టార్ట్ చేశాను కాబట్టి I keep doing. దాంట్లో నేను ఇంగ్లీష్ రీడింగ్స్ వ్యూస్ వచ్చినా రాకున్నా నేను చేస్తూ ఉంటాను, ఎందుకంటే అది నా ఫస్ట్ స్టార్ట్ అనమాట. గివప్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, అది ఇంప్రూవ్ అయినా దాని నుంచి ఏది వస్తున్నా లేకున్నా అనమాట. బట్ మీకు ఏమైనా హెల్ప్ అవుతుందని అనుకుంటే మాత్రం మీరు డెఫినెట్లీ వెళ్ళి చెక్ చేయండి ఆ రీడింగ్స్ని. ఓకే, నేను కింద లింక్ మెన్షన్ చేస్తాను. అండ్ అందులో మోస్ట్లీ లవ్ రీడింగ్సే పోస్ట్ చేస్తాను, అండ్ ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరైనా జనరల్ రీడింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అందులో ఉండదు. ఓన్లీ మోస్ట్లీ బేసిక్ లవ్కి రిలేషన్స్కి సంబంధించి ఉంటుంది. ఓకే, సో చూద్దాం మరి.
ఎందుకంటే ఆ ఛానల్ ఎవరో నాకు కమెంట్ పెట్టారనుకుంటా, తెలుగులో చేస్తే సపోర్ట్ ఎక్కువ వస్తుందని ఏదో అన్నారు. అఫ్ కోర్స్ వస్తుంది, I understood that. మన వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు, I'm very happy about it. Okay, కానీ అది నా ఫస్ట్ ఛానల్. అది నేను టారో స్టార్టింగ్లో అబ్జర్వేషన్ జరుగుతున్నప్పుడు, ఇంకా డీప్గా నేర్చుకుంటున్నప్పుడు ఆ ఛానల్ని పోస్ట్ చేసేదాన్ని. సో అది నా it's like my first kid అనమాట. బాగున్నా బాగాలేకున్నా మనమైతే వదులుకోలేము కదా, అలా అనమాట. సో అది వ్యూస్ తక్కువ వచ్చినా నాకు ఆ ఛానల్ అంటే అంత ప్రేమ అనమాట. అందుకని చెప్పేసి అందులో రీడింగ్స్ చేస్తూ ఉంటాను. బట్ మీకు ఇంట్రెస్టింగ్గా మీకు చూడాలనిపిస్తే మీరు డెఫినెట్లీ వెళ్ళి చూడొచ్చు. ఓకే, సో ఎనీవే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్స్ వచ్చేసి judgement, eight of swords, judgement. Nice judgement card ఇక్కడ రావడం యాక్చువల్లీ చాలా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఓకే, ఓ the hierophant కూడా వచ్చింది. Okay okay, what else universe? Knight of pentacles. ఇక్కడ చూసారా మీరు? నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే, నాకు అక్కడ ఎక్కడో అనిపించింది ముందే, ఎందుకంటే మీరు తొందరలో ఉన్నారు. ఇక్కడ నైట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఇంకా నేను చెయ్యాలి ఇవాళ ఏమైనా సరే పర్లేదు అని చెప్పేసి అనమాట. అంటే పరిగెత్తుకుంటే ఇంకా స్పీడ్గా వెళ్ళిపోవడం నేను చెప్పాను రైట్. నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి స్లో, చాలా స్లో ఎనర్జీ, రెండింటికి ఫుల్ ఆపోజిట్ అనమాట. ఓకే, ఈ నైట్ ఆఫ్ పెంటికల్స్ చాలా సీరియస్గా అన్నీ ఆలోచించి, ఇది స్టేబులా, ప్రాక్టికలా, ఇది జరుగుతుందా, ఇవన్నీ ఆలోచించి ముందుకు వెళ్ళే ఎనర్జీ అనమాట. సో మీరేమో చాలా తొందరలో ఇది జరగాలి, ఎంతసేపు అని వెయిట్ చేయాలి, ఎంత పేషెన్స్ అని ఉండాలి అని చెప్పేసి మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ ఎనర్జీ ఫర్ షూర్ ఇక్కడ కంప్లీట్ ఆపోజిట్. మీరు ఎంత తొందరలో ఉన్నారు, వాళ్ళు ఏంటంటే మెల్లిగా స్టెప్ తీసుకోవాలి. వీళ్ళు దీంట్లో మీరు అసలు ఆలోచించట్లేదు, ఈ పర్సన్ ఓవర్గా ఆలోచిస్తున్నారు. ఓకే, అందుకే నేను అనేది నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి బెస్ట్ ఎనర్జీ అని చెప్పేసి ఎప్పుడు రీడింగ్స్లో ఎప్పుడు ఆగిపోకుండా ముందుకు వెళ్ళి కరెక్ట్ చేయాల్సింది చేయడం అనమాట. సో నైట్ ఆఫ్ పెంటికల్స్ కొంచెం ఓవర్గా థింక్ చేయడం, అంటే నెగిటివ్స్ మరీ ఓవర్గా గుర్తెచ్చుకోవడము. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ నేను లెట్స్ మీకు పెళ్ళి అవ్వలేదు అని అంటే, నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఓకే, పెళ్ళి అవ్వలేదు అని అంటే పెళ్ళి చేసుకుంటే వీళ్ళు కరెక్టా కాదా నాకు, వీళ్ళు మంచి స్పౌస్గా ఉంటారా నాకు, వీళ్ళతో ఫ్యూచర్ బాగుంటుందా అని చెప్పేసి, ఫినాన్షియల్స్గా బాగుంటుందా లేకపోతే స్టెబిలిటీ బాగుంటుందా, అందరూ ఒప్పుకుంటారా, ఇవంతా థింక్ చేయడం రైట్. సో ఈవెన్ ఇప్పుడు మీరు మ్యారీడ్ కపుల్ అయినప్పటికీ మీ పర్సన్ మీతో ఓపెన్ అప్ అవ్వాలి అని అంటే ఎంత చెప్పొచ్చు, ఎంత కంపాటబిలిటీ, ఇదంతా ఆలోచించడం అనమాట. అంటే వాళ్ళు ఓవర్గా థింక్ చేయడము. డెఫినెట్లీ ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అది క్లియర్లీ చూపిస్తుంది కూడా. వీళ్ళు ఎంత ఓవర్గా థింక్ చేస్తారంటే మీ పర్సన్ స్టెప్ తీసుకోవాల్సింది కూడా ఆగిపోవడం అనమాట. సో ఇది ఆగిపోయి చూస్తున్న ఎనర్జీ, వెయిట్ చేయడము, మెల్లిగా మూమెంట్, ఒక స్టెప్ ముందుకేసి ఒక లైక్ అలాగే ఆగిపోయి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఇంకో స్టెప్ వేయడం లాంటిది అనమాట. అంటే మూమెంట్ ఉన్నట్లు మనకు అర్థం అవ్వదు, అంత స్ట్రాంగ్ స్టాగ్నెంట్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది, కానీ స్లో మూమెంట్. సో మీ పర్సన్ ఏంటి, ఆఫర్ చేతిలో పెట్టుకొని వెళ్ళాలి, నా పర్సన్ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయాలి, వాళ్ళకి నేను ఇది ప్రజెంట్ చేయాలి అని అనుకోవడం, ఎఫర్ట్స్ చూపించాలి అని అనుకొని సడన్లో ఓవర్ థింక్ చేసేసి నెగిటివ్స్ అన్ని గుర్తు తెచ్చుకొని మేబీ ఇప్పుడు కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఓవర్ థింక్ వల్ల వీళ్ళు స్టాగ్నేషన్ లైక్ స్టక్ అయిపోయి ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఫార్వర్డ్ మూమెంట్ తీసుకోవాలనుకున్న స్టక్ అయిపోయిన ఎనర్జీ అనమాట ఇక్కడ. ఓకే, కానీ ఇక్కడ నేను చెప్పినట్లు జడ్జ్మెంట్ వచ్చేసి చాలా బెస్ట్ కార్డ్, రైట్? సో వీళ్ళు ఎంత స్టక్ అయిపోయినప్పటికీ ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ముందుకు లేదు, వెనక్కి లేదు, మధ్యలో ఆగిపోవడం. ఈవెన్ నైట్ ఆఫ్ పెంటికల్స్ కూడా సిమిలర్ ఎనర్జీ. కానీ ఇక్కడ జడ్జ్మెంట్ వల్ల ఏంటి అని అంటే వీళ్ళు ఎంత స్టక్ ఎనర్జీలో ఉన్నా వీళ్ళ మైండ్లో మాత్రం ఈ పర్సన్కి డెఫినెట్లీ ఒక సెకండ్ ఛాన్స్ తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఈ నెగిటివ్ ఎనర్జీలో, ఈ స్టాగ్నేషన్లో ఉన్నప్పుడు వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. అంటే రియలైజ్ అవుతున్నారు, మీ గురించి రియలైజ్ అవుతున్నారు, మీ కనెక్షన్ గురించి రియలైజ్ అవుతున్నారు. కాబట్టి ఇంకొక ఛాన్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉన్నారనమాట. అంటే సో ఏమవుతుంది, దానివల్ల వీళ్ళు స్టక్ నుంచి బయటకు వస్తారు, ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది మీ కనెక్షన్లో అన్నది వీళ్ళకి ఆలోచన క్లియర్లీ చూపిస్తున్నారు. అదొకటే కాదు, వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే మీ మధ్యలో డెఫినెట్లీ ఆ బ్యాలెన్స్ తీసుకుని రావాలి అని అంటే ఇప్పుడు ఈదర్ మీరు ఎక్కువ ఎప్పుడు ఎఫర్ట్స్ పెడుతూ ఉండడము, లేకపోతే వీళ్ళు తక్కువ, లేకపోతే వీళ్ళు ఎప్పుడు ఎక్కువ, లేక మీరు నో కమ్యూనికేషన్లో ఉండడము. సో ఎప్పుడు disturbance and like it's very imbalance కదా. ఆ సిచ్యువేషన్ కనుక ఉంటే వీళ్ళు ఏంటి అని అంటే ఇది ఎండ్ చేయాలి, ఇది ఎంతవరకు ఇలానే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఒక సెకండ్ ఛాన్స్ తీసుకోవాలి అన్నట్లు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. The hierophant వచ్చేసి చాలా స్ట్రాంగ్గా మీ కనెక్షన్ కనుక, నేను ఇక్కడ సినారియోస్ ఇస్తాను, ఓకే, మీ కనెక్షన్ కనుక ఇంకా ఎటూ వెళ్ళట్లేదు, కమిట్మెంట్ లేదు, స్టక్ అయిపోయి ఉన్నారు, అసలు వీళ్ళు ఎప్పుడేం చెప్పట్లేదు, పెళ్లి చేసుకుంటారా, ఏదైనా ఉందా, లైక్ ఇదంతా ఉంటే మాత్రం వీళ్ళు ఆలోచిస్తున్నారు సెకండ్ ఛాన్స్తో. స్పెషల్లీ కమిట్మెంట్కి సంబంధించి చాలా చాలా ఆలోచిస్తున్నారు అని క్లియర్లీ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, మీరు మ్యారీడ్ కపుల్, ఎందుకంటే హ్యారోఫెంట్ అది కూడా చూపిస్తుంది ఇక్కడ, మీరు మ్యారీడ్ కపుల్ కానీ అంతగా మరి like it's not going, it బాగా వర్క్ అవ్వట్లేదు మీ కనెక్షన్ అని అంటే మాత్రం వీళ్ళు మళ్ళీ మళ్ళీ రీకనెక్షన్ అనమాట మీతో, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత ఇది ఓవర్ థింకింగ్ చేసినప్పటికీ వీళ్ళు మళ్ళీ ఇది రియలైజ్ అవుతున్నారు. ఎంత చేసినా సరే వీళ్ళు ఈ స్టెప్కి వస్తున్నారు అనమాట. రియలైజ్ అయిపోయి ఓకే ఇంకొకసారి మళ్ళీ ట్రై చేద్దాము, ఎందుకు అంత శాబటాజ్ చేసేసుకోవడము, అంత పెళ్ళిని నాశనం చేసేసుకోవడము, కలిసి ఉంటే బాగుంటుంది కదా అన్నట్లు వీళ్ళు ఇక్కడ ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, సో బేసిక్లీ మీ పర్సన్ వచ్చేసి second chance, ace of wands కూడా చూపిస్తుంది ఇక్కడ.
Oh wow, Queen of Wands, Wheel of Fortune. Okay okay, మీకు వచ్చినట్లు వీళ్ళకి కూడా ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ ఇక్కడ ఉంది. క్లారిటీ, మీరు ఏదైతే క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ పర్సన్ మీకు క్లారిటీ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఇది సడన్లో అనమాట, మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కాబట్టి డెస్టినీ అని చెప్పి చెప్పొచ్చు. ఒక డెస్టిన్డ్ ఎనర్జీ, క్విక్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు మీ పర్సన్, వర్క్ చేయడానికి, కష్టపడడానికి. అండ్ అదొకటే కాదు, మీలోనూ ఈ పర్సన్లోనూ కనుక ఏదైనా చిన్న చిన్న ఫ్లాస్ ప్రతి ఒక్కరిలోనూ ఉంటాం, మనం ఎవరం పర్ఫెక్ట్ కాదు, రైట్? సో ఈ ఇంపర్ఫెక్షన్స్ ఏదైనా ఉంది, అండ్ స్పెషల్లీ ఈ ఇంపర్ఫెక్షన్ వల్ల మీరు గొడవలు పడ్డము, అన్నెసరీగా బ్రేకప్ వరకు, లేకపోతే కనెక్షన్ బ్రేక్, సపరేషన్ అని ఇలా విడిపోవడం లాంటిది ఏదైనా జరుగుతుంటే వీళ్ళు దాని మీద వర్క్ చేయాలి అన్న దాంతో ఉన్నారనమాట. ఓకే, let's say మనము కోపం వచ్చేసి చాలా నెగిటివ్ ఎనర్జీ, అది వచ్చేసి వెరీ వెరీ లో వైబ్రేషన్. కోపం అని ఒక, ఎందుకంటే అది కొన్ని కొన్నిసార్లు కోపము ఎంతో డిస్ట్రక్షన్ క్రియేట్ చేస్తుంది కదా. సో అలాంటిది ఏదైనా ఉందనుకోండి, నేను దీని మీద వర్క్ చేయాలి, నేను ఊరికే కోపం పడుతున్నాను, కొంచెం ప్రశాంతంగా ఉండి మాట్లాడాలి అన్నట్లు అనమాట. సో అలా మీ ప్రతి ఒక్క పర్సన్కి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఈ పర్సన్ దాని మీద వర్క్ చేయాలి, అది ఏంటి ఆ నెగిటివ్ థింగ్ మిమ్మల్ని ఇద్దరిని స్టక్ చేసి పెడుతుంది అన్నది ఆలోచించి వీళ్ళు దాంతో అది ఏదైతే ఉందో దాని మీద వర్క్ చేసిన తర్వాత ఏస్ ఆఫ్ వాండ్స్తో ఒక న్యూ బిగినింగ్ తీసుకోవాలి అన్న ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు. ఓకే, సో ఎస్, చాలా చాలా స్ట్రాంగ్ సెకండ్ స్టార్ట్ అన్నట్టు చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ సో ఫార్ నేనైతే యూజువల్గా సైన్స్ చెప్పను, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఈ రీడింగ్లో మీకు వచ్చిన సైన్స్ అంటే మీ సైన్స్ అయ్యిండొచ్చు. ఇది కొంచెం స్ట్రాంగ్ అనమాట. ఏంటి అని అంటే జెమినై, మిథున రాశి, ఇంకా అక్వేరియస్, లీబ్రా కూడా ఉంది, తులారాశి, కుంభరాశి ఉంది, వర్గో కన్యా రాశి, క్యాన్సర్, కర్కాటక రాశి చూపిస్తుంది ఇక్కడ. అంటే మీ సైన్స్ ఇది ఉండిండొచ్చు, లేకపోయినా పర్లేదు, it just నేను మీకు సైన్స్ చెప్తాను, కొంతమంది అడుగుతారు కాబట్టి. ఓకే, అండ్ మీ పర్సన్కి సైన్స్ వచ్చేసి ఏంటి అని అంటే సేమ్ కుంభరాశి, తులారాశి, ఇంకా ఏంటబ్బా ఇది జెమినై, మిథున రాశి చూపిస్తుంది, స్కార్పియో చాలా స్ట్రాంగ్, వృశ్చిక రాశి, టారస్ వృషభ రాశి, అంతే. ఓకే, సో ఈ ఎనర్జీస్ మీ పర్సన్కి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఇవి ఎనర్జీస్ వస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీ you versus reading. కొంచెం మీరు ఇక్కడ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి ఇద్దరూను, ఎందుకంటే మీ పర్సన్ ఏమో చాలా స్లోగా ఉన్నారు, మీరేమో చాలా క్విక్లో ఉన్నారు. అది చాలా ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్. అలా ఉంటేనే దాన్ని వైబ్రేషన్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వకపోవడము అని అనడం అనమాట. ఓకే, మీ వైబ్రేషన్స్ ఏంటి, తొందరగా జరగాలి, పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అయిపోవాలి, పిల్లలు, ఇదంతా ఇంకా ఫ్యూచర్ 60 years వరకు చూసేయడం అనమాట. జస్ట్ ఊరికే చెప్తున్నాను. అంటే ఆలోచనలో ఇమాజినేషన్ అంత స్పీడ్గా ఉంటే ఏమవుతుందంటే మనకు రెస్ట్లెస్నెస్ అనిపిస్తుంది అనమాట, ఎందుకు జరగట్లేదు అన్నట్లు. సో మనం ప్రజెంట్లో ఉండడం మర్చిపోతాం ఈ ఎనర్జీలో ఉంటే. ఓకే, ఈ ఎనర్జీలో ఉన్నా కూడా నెగిటివే. ఈ ఎనర్జీ వచ్చేసి చాలా స్లో. ఇదేంటి ఓవర్గా ఆలోచించడం, మరీ టూ మచ్గా, ఇలా జరిగితే ఇది అవుతుందేమో, ఇలా జరిగితే అది అవుతుందేమో, ఇది జరిగి బాగుండకపోతే ఎలా, ఇద్దరం కలిసిమెలిసి ఉండకపోతే ఎలా విడిపోతామో, ఇది ఓవర్గా థింక్ చేయడం అనమాట, అంటే నెగిటివ్గా. సో రెండు ఎనర్జీస్ ఒకటి అలా ఫాస్ట్గా వెళ్ళిపోతే ఒకటి ఇక్కడే ఆగిపోయింది. ఇద్దరు ఒక పాయింట్లో ఒక బ్యాలెన్స్డ్ మిడిల్ గ్రౌండ్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఓకే, సో అలా మెయింటైన్ చేస్తేనే డెఫినెట్లీ మీరు ఏదైతే ఇద్దరికి అమేజింగ్ ఎనర్జీ ఏంటి అని అంటే మీకు ఏస్ ఆఫ్ లవ్. నేను ఎక్స్పెక్ట్ చేసినట్లే ఇదేమి మనకు కొత్తది కాదు, ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎమోషనల్ సెన్సిటివ్ ఉన్న క్యారెక్టరిస్టిక్స్ కాబట్టి ఇది వస్తుంది. ఏస్ ఆఫ్ కప్స్తో మీరు న్యూ లవ్, మీ పర్సన్కి ఏస్ ఆఫ్ వాండ్స్తో ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్. ఒకరు ఎమోషనల్ అనుకుంటే ఇంకొకరు ప్యాషన్ అని చెప్పేసి అనుకోవడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ ఇద్దరును యాక్షన్ తీసుకోవాలి అన్నట్లు ఆలోచిస్తున్నారు. బట్ ఈ రెండు ఎనర్జీస్ కనుక బ్యాలెన్స్లో వస్తే డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్ బిగినింగ్ రెండు విధాలుగా ఉంటుంది మీకు అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో మీరు మీ వర్క్ మీరు చేయండి, వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తారు. ఒక స్టెప్ ఒక స్టెప్ అనుకుంటూ ఇద్దరు మిడిల్ గ్రౌండ్కి రావడం అనమాట. ఎప్పటికైనా సరే రిలేషన్షిప్స్కి వచ్చేసరికి మనం మిడిల్ గ్రౌండ్ అనేది మెయింటైన్ చేయాలి, అప్పుడే వర్క్ అవుతుంది. నేను ఇంత నేను ఇంత అని అలా అనుకుంటూ పోతే ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ ఉండిపోతారు. That's how మనం వర్క్ చేయాలనుకున్నా లైక్ కలవాలనుకున్నా కుదరదు అనమాట. ఓకే, సో అది ఇక్కడ చూపిస్తుంది ఇవాళ రీడింగ్లో. సో ఎనీవే ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.